పోస్ట్ ఇచ్చి బాబు గారు రికగ్నైజ్ చేసినందుకు వారి కష్టానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు వీరందరూ కలిసి హైదరాబాద్లో పెట్టినటువంటి ప్రోగ్రాం, లోకేష్ గారు కూడా 1-2 సార్లు చెప్పారు, పబ్లిక్గానే చెప్పారు ఆయన కూడా. వాళ్ళ ఇంట్లో డిస్కషన్ వచ్చినప్పుడు ఈ రాజకీయాలు బ్రహ్మణి గారు వీళ్ళు వచ్చి ఇలాంటి రాజకీయ వ్యవస్థలో మనం ఉండాలా అని వాళ్ళు అనుకున్నప్పుడు వీళ్ళు పెట్టినటువంటి ప్రోగ్రాము ఒక మనిషికి, ఒక ఫ్యామిలీకి ఒక ఊతాన్ని ఇచ్చింది ఆ రోజున. అది ఒక లోకేష్ గారికే కాదు, వాళ్ళ ఫ్యామిలీకే కాదు, అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలు కానీ దేశ విదేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆ రోజు ఉత్తేజితమై మరి ఈ రోజున ఈ ఎలక్షన్ రిజల్ట్ ఇలా రావటానికి కారణంలో వాళ్ళు ముఖ్యమైనటువంటి భాగం పోషించారు కాబట్టి వాళ్ళకి ఈ సముచిత స్థానం ఇచ్చి ఈ విధంగా గౌరవించారు. వెల్ డిజర్వ్డ్ పర్సన్ కాబట్టి. అందుకే నేను బిజీగా ఉన్నా కూడా ఇటు పరిస్థితుల్లో మనం వెళ్ళాలి, ఒకసారి కనపడి కృతజ్ఞతలు చెప్పాలి, వాళ్ళకి అభినందనలు చెప్పాలని నేను ఈరోజు పొద్దున్నే ఫ్లైట్ నుంచి వచ్చాం, పొద్దున్నే 5 గంటలకు లేచి. రెండోది, వీరిని చూసి యంగ్ జనరేషన్, ఇప్పుడు ఈ రోజున యంగ్ జనరేషన్ అంతా కూడా కంఫర్టబుల్ పొజిషన్స్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులందరికీ కూడా మంచి మంచి శాలరీలు వస్తూ ఉన్నాయి. ఎవరి ప్రపంచంలో వాళ్ళు బతుకుతూ ఉన్న రోజుల్లో సమాజం గురించి ఆలోచిస్తూ ఈ విధంగా కూడా ముందుకు వెళ్ళొచ్చు, కష్టపడితే అవకాశాలు అవే ఎదుర్కొంటా మనకు వస్తాయి. ఇప్పుడే వాళ్ళు ఇంకా చిన్న వయసులో ఉన్నారు, ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ముందు ముందు మంచి పదవులు వస్తాయని మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మీరు కష్టపడుతూ ఈవినింగు వీకెండ్స్ టైం ఉన్నప్పుడు కూడా కొద్ది సమయంలో సమాజం గురించి ఆలోచిస్తూ కష్టపడుతూ ఉండండి. మీరు లైఫ్లో సెటిల్ అయ్యాక 45-50 సంవత్సరాలకు పూర్తి స్థాయిలో ప్రజా జీవితంలోకి వస్తే, ఎందుకంటే ఎవరో ఏదో చేస్తారని అనుకుంటే ఏమీ జరగవు అని నాకు ఈ 5-6 నెలల్లో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత క్లియర్గా అర్థమైంది. ఈ వ్యవస్థల్ని నడిపించాలి, ముందుకి నెట్టాలి అంటే ఇలాంటి వ్యక్తులు ఒక విజన్ ఉన్నవాళ్ళు, ఒక డ్రైవ్ ఉన్నవాళ్ళు, ఒక ప్యాషన్ ఉన్నవాళ్ళు వచ్చి కోఆర్డినేట్ చేసి ముందుకు తీసుకువెళ్తేనే వ్యవస్థలో ఒక బ్రిడ్జ్ అయినా, ఒక రోడ్డు అయినా, ఒక కెనాల్ అయినా కానీ వస్తుంది తప్పించి లేకపోతే ఏమీ జరగవు. దానికి ఉదాహరణ గత 5 సంవత్సరాలు. మీరు గత 5 సంవత్సరాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చున్నారు, మంత్రులు ఎవరో తెలియదు, ఎమ్మెల్యేలు ఏం చేస్తారో తెలియదు. ఈ రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్కటి కూడా జరగనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సమాజ అభివృద్ధిని కోరుకునే ఎవరైనా సరే, పిల్లలు కానీ లేకపోతే ఉద్యోగస్తులు కానీ, ఇలాంటి వారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు అందరూ ముందుకు వస్తేనే మీరు అనుకున్న సమాజం ఒక ఇండియా అమెరికా లాగా ఎప్పుడు మన పిల్లల్ని ఇక్కడి నుంచి అక్కడ పంపించాలనుకోవడం కాకుండా అమెరికానే ఇక్కడికి రప్పించాలనేటువంటి ఉద్దేశం ఉండాలి. కాబట్టి ఉండాలి అంటే మీరందరూ ముందుకు రావాలి అని కోరుకుంటూ ఇంకొకసారి మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ thank you.